అనేవాడు చాలా ధనవంతుడు. అతని పని వాళ్ళు ఈ కర్మేలు పర్వతం దగ్గర అతను గొర్రెలను మేపుకుంటూ ఉండేవాడు. కానీ దావీదు దగ్గర ఇంచుమించు ఒక 40 మంది సేవకులు ఉన్నారు. దావీదు గారు ఏం చేసేవాడంటే ఆ గొర్రెలన్నింటినీ కాపాడుతూ ఉండేవాడు. అంటే ఎందుకు కాపాడుతున్నాడు ఆయన అని అంటే ఆయన యొక్క ప్రత్యేకమైనటువంటి గుణం అలాంటిది అయింది, మంచి గుణం అయింది. ఒక గొప్ప సైన్యాధిపతి అయినప్పటికీ ఇశ్రాయేలు దేశంలో ఎవరు చేయలేని పని గొల్యాతుని చంపడం, ఒక గొప్ప వెలుగు వెలిగినటువంటి దావీదు గారు ఒక నార్మల్ మనిషిలాగా. ఒకటి, మీరు ఆశీర్వదించబడుతున్నారంటే, దీవించబడుతున్నారంటే, మీరు గొప్ప అయిపోతున్నారంటే, దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నారంటే ఒక కారణం ఉంటుంది. అదేంటంటే మంచి మనసు. ప్రైజ్ the lord. మంచి మనసు ఉన్న వాళ్ళు హై స్థాయికి వెళ్ళిపోతారు. అది వాళ్ళు కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా హై స్థాయిలో నిలబడిపోతారు. ఎందుకంటే వాళ్ళకున్న మంచి గుణాన్ని బట్టి దేవుడు ఆశీర్వాదం, దేవుడు వాళ్ళకున్నటువంటి మంచి గుణాన్ని బట్టి కూడా వాళ్ళు ఆశీర్వదించబడతారు. వారి నీతి వారి ముందున నడుస్తూ ఉంటుంది. అందువలన వాళ్ళు మనం చెప్పబడలా ఏం చేయబడలా, ఇంట్లో కూర్చున్న వాళ్ళు పై స్థాయికి వెళ్ళిపోతారు అంతే. దేవునికి మహిమ కలుగును గాక. Praise the lord. దావీదు గారి గుణం ఎలాంటిదంటే ఆయన గొర్రెలే కాదు, ఏరే ఊరు గొర్రెలు కూడా సమానంగా ఆయన చూసేవాడు. తన మనుషులే కాదు, ఏరే మనుషులైనా సమానంగా ప్రేమించేవాడు. ఆయనకున్న గుణమే అలాంటిది, గుణ లక్షణం అలాంటిది. కాబట్టి దావీదు గారు నాబాలు యొక్క ఆ యొక్క గొర్రెలను కూడా కాస్తూ ఉన్నాడు, ఆయన మేపుతున్నాడు. ఒకరోజు ఏమైందంటే నాబాలు అనేటువంటి ఈ వ్యక్తి తన గొర్రెలను అమ్మే సమయం దగ్గర పడింది. గొర్రెలను అమ్మేటప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే తూకం వేస్తారు. ఆ తూకం వేసి అమ్ముతారు. మన గొర్రెలు వేరే, మన పొట్టేళ్ళు వేరే, వాళ్ళ పొట్టేళ్ళు వేరే. వాటికి ఏంటంటే అక్కడ మంచు ఎక్కువగా కురుస్తుంది కాబట్టి అప్పుడు మన గొర్రెలకి ఇక్కడ మంచు కాలంలో మంచు కురుస్తుంది. అక్కడ అటు కాదు, ఎక్కువ టైము మంచు కురుస్తూ ఉంటుంది. అందువల్ల వాళ్ళు ఏం చేస్తారంటే ఆ గొర్రెలకి కొంచెం దొడ్లు అవన్నీ ఉంటాయి, మనకు కూడా ఉంటాయి అనుకోండి. కాకపోతే దేవుడు వాటికి ప్రత్యేకత ఇచ్చాడు. ఏంటంటే వాటి బొచ్చే వాటికి దుప్పటి. ఇంత బొచ్చు ఉంటుంది, బొచ్చు కుక్కలాగా. వాళ్ళ యొక్క పొట్టేళ్ళు కానీ గొర్రెలు కానీ అది ఇంతుంటే దాని బొచ్చు ఎంత ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే అమ్మేటప్పుడు ఆ బొచ్చుని కత్తిరిస్తారు, కత్తిరించి అప్పుడు తూకం వేస్తారు. ఈ విషయం దావీదు గారికి తెలుస్తుంది. దావీదు గారికి తెలిసి ఒక విషయాన్ని చెప్పి పంపిస్తాడు. చూద్దాం, 4వ వచనంలో చెప్పానా? మొదటి సమూయేలు గ్రంథం 25వ అధ్యాయము 4వ వచనం. ఆ భాగ్యవంతునితో, హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. ఆ భాగ్యవంతునితో ఇలా చెప్పండి అంటాడు. చూడండి, దావీదు గారికి అతని మీద ఉన్నటువంటి అభిప్రాయం వేరే. మనం కూడా కొంతమంది మీద అభిప్రాయం పెట్టుకుంటాం.
గౌరవించవలసిన వాళ్ళనేమో గౌరవించం, గౌరవించిన వాళ్ళనేమో తీసుకొని వచ్చి నెత్తి మీద పెట్టుకుంటాం. ఒకరోజు వాళ్ళే తొక్కి ఆడ పడేస్తారు వాళ్ళని. కాబట్టి ఎవరిని గౌరవించాలా, ఎవరిని గౌరవించకూడదు, ఎవరిని ఎక్కడ పెట్టాలా అనేది క్రైస్తవులు తెలుసుకొని నడుచుకున్నారు అనుకోండి, మనం బతికినంత కాలం మనకు ఏ విధమైన ఇబ్బంది రాదు. అలా కాకుండా అందరినీ ఒకే రీతిలో కానీ చూస్తే మనము ఏమంటారు దాన్ని, మనమే మనమే అణిగిపోతాం. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. క్రైస్తవుడు తెలివి కలిగి ఉండాలా, జాగ్రత్తగా ఉండాలా. అలా లేకపోతే మన కుటుంబాలు పాడైపోయే పరిస్థితి ఏర్పడుతుంది, నష్టపోయే పరిస్థితి ఏర్పడుతుంది. ఇది దేవుడు చెప్తున్నటువంటి ఆజ్ఞ. దేవునికి మహిమ కలుగును గాక. అందుకని వీరు జ్ఞానం లేక నశించిపోతున్నారు అని అంటాడు. నా ప్రజలు పశుప్రాయులై ఉన్నారంటాడు. దేవుడు ఏం చెప్తాడు? మన మనసు మార్చుకోవాలా, దేవుని వాక్య ప్రకారం నడుచుకోవాలా. మన ఇష్టమే మందని దేవుడు వాక్యంలో కూడా మనల్ని కలిపేసుకొని దేవుడు నా పక్షంగా ఉన్నాడని చెప్పేసుకొని, సౌలు కూడా అదే చెప్పుకున్నాడు, సౌలు రాజు కూడా అదే చెప్పాడు, దేవుడు నా పక్షంగా ఉన్నాడు. సమూయేలుతో వాదిస్తాడు, దైవ సేవకుడితో వాదిస్తాడు, దేవుడు నా పక్షంగా ఉన్నాడు. దావీదు గారిని చంపాలని చూస్తాడు, కానీ దేవుడు ఎవరి పక్షంగా ఉన్నాడు? సమూయేలు పక్షంగా ఉన్నాడు, దావీదు పక్షంగా ఉన్నాడు, కానీ సౌలు పక్షంగా లేడు. ఆ సంగతి ఆయనకి తెలిసి కూడా గర్వం, దేవుడు నాకున్నాడు, నా హృదయంలో ఉన్నాడు, నా ఇంట్లో ఉన్నాడు, నేను మందిరం పాకపోయినా పర్లేదు నా ఇంటికి దేవుడు వస్తాడు. కొద్ది గర్వం, గర్విష్ఠులను దేవుడు అణిసివేస్తాడు, మంచి వాళ్ళని దేవుడు పై స్థాయిలో పెడతాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దావీదు గారికి ఆయన మీద ఎంత ప్రేమో చూడండి, ఆ భాగ్యవంతునితో. ఆమేన్, హల్లెలూయా. కుశల ప్రశ్నలు అడగమన్నాడు. కుశల ప్రశ్నలు అడిగి ఆ భాగ్యవంతుని దగ్గరికి వెళ్ళేసి, ఏదన్నా మాంసం కొద్దిగా ఎట్టా అమ్ముతున్నారు కదా, మీరు పండగ చేస్తారు కదా, మీరు 10 మందికి భోజనాలు పెడతారు కదా, అందుకని మాకు కూడా కొద్దిగా, మేము కూడా మీ గొర్రెలు కాసాం, మీ గొర్రెలతో కూడా ఉన్నాం, ఏదైనా మీకు మనసుకు వస్తే మాకు కూడా కొద్దిగా పెట్టండి అని అడగనంపించాడు. అడగడంలో తప్పులేదు, కానీ ఆ ఎదుటి మనిషి కూడా మాకు లేదండి, అమ్మేసామండి, ఎటో అయిపోయిందని చెప్పాల. కానీ అతనేం చెప్తాడు? దావీదు ఎవడు, తర్వాత
యెష్షయి కుమారుడెవడో?
యెష్షయి కుమారుడు ఎవడు,
తమ యజమానులను విడిచి పారిపోయిన
తన యజమాని విడిచిపెట్టి పారిపోయినా,
దాసులు ఇప్పుడు అనేకులున్నారు.
ప్రజల తన యజమాని విడిచిపెట్టి పారిపోయిన ఒక దుర్మార్గుడు, అతను ఒక దేశద్రోహి. ఎవడు అసలు దావీదు? అవసరం లేదు. వీళ్ళు ఏమడిగారు? అయ్యా మాకు ఏదైనా సహాయం చేయి, మాకు ఒక పూటకి భోజనం పెట్టు, మా పని వాళ్ళందరూ నీ గొర్రెలు కాశారు, నీ కనికరం ఉంటే కొంచెం సహాయం చేయి అని అడిగాడు. అతనేం చెప్పాలా? లేదండి మేము అమ్మేసాము, మా దగ్గర అంత లేదు, మేమేం పెట్టలేము అంటే సరిపోద్ది. దావీదు ఎవడు? పోయిన వాళ్ళని అడిగాడు నాబాలు అనేవాడు. వాళ్ళు ఏం చెప్పాలి వచ్చి? ఏదోలయ్యా లేదంట్లే, అయిపోయిందంట్లే, సమాధానపరచాల. సమాధానపరచువారు వారు దేవుని అంతే. వచ్చేసి ఏదో లేదా వాళ్ళకి లేదంట, ఈ లేదులే పోనీలంటే అయిపోద్ది వాళ్ళకి. పోయిన వాళ్ళు విన్నవాళ్ళు ఇంకా నాలుగు కల్పించి చెప్తారు. నాలుగు కల్పించి చెప్పేటప్పటికే కోపం రానుడు కూడా సర్రంటే కోపం వస్తుంది. వాడా నేనని తెలుసుకుందామని అనిపిస్తుంది. ఇప్పుడు వీళ్ళు ఏం చేశారు, పోయి చెప్పారు, మళ్ళీ ఈయనకి నాలుగు మాటలు ఎక్స్ట్రా చెప్పారు. దావీదు గారు వెంటనే యుద్ధానికి రెడీ అయిపోయినాడు. పండి వాడి సంగతి తేలుద్దాము, వాడికి మంచితనంగా పోతే ఆ రోజు యుద్ధాలుగా జరిగేది, వాడి సంగతి తేలుద్దాం పండి అని చెప్పేసి రెడీ అయిపోయి బయలుదేరారు. బయలుదేరగానే చెప్పలేరు, అతనికి ఎవరు ఎదురు యుద్ధం చేయలేరు అని ఆమె ఏం చేస్తుందంటే ఎదురుగా పోయి సాష్టాంగపడి, అయ్యా నా యజమానుడు ఏదో తప్పు చేశాడు, క్షమించయ్యా అని అన్నీ కూడా ఇస్తారు. సుబుద్ధి కలిగి, దేవునికి స్తోత్రం, మంచి బుద్ధి కలిగి. అంటే ఇప్పుడు ఏం చేసింది ఆమె? యుద్ధాన్ని ఆపేసింది.